రైతులకి గిట్టుబాటు ధర లేదని చెప్పేసి ycp వాళ్ళు అంటున్నారు. tdp వాళ్ళు మేము గిట్టుబాటు ధర ఇచ్చాము, రైతులకు కావాల్సినవన్నీ చేస్తున్నామని చెప్పేసి కూటమి ప్రభుత్వం అంటుంది.
వాస్తవమేగా. మళ్ళీ ఈరోజు chandrababu naidu గారి ప్రభుత్వము మరి ఆయనకు భజన కొట్టే మీడియా చూపిస్తున్న తీరైతే వాస్తవాలను అబద్ధాలుగా, అబద్ధాలను వాస్తవాలుగా చూపించడంలో ఈ కూటమి ప్రభుత్వం యొక్క అధినాయకుడు chandrababu naidu గారు మరియు వాళ్ళ భజన కొట్టే ఛానళ్ళు పచ్చ మీడియా మొత్తం దానికి అరువులే వాళ్ళందరూ. ఎందుకంటే గత ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్నో తప్పుడు కథనాలు ప్రదర్శిస్తూ, ఎన్నో తప్పుడు కథనాలను ప్రచారం చేస్తూ, పొలాల్లో రాళ్ళు వేశారని చెప్పి, పాస్బుక్ల మీద ఫోటోలు వేశారని చెప్పి, ఎన్నో పొలాలు పోరంబోకు స్థలాలు లాక్కుంటాడని ఎన్నో తప్పుడు ప్రచారాలు చేశారు. తప్పుడు ప్రచారాలు చేసి వాళ్ళు విజయం పొందారు. కానీ ఆ విజయం తాత్కాలికమే. గత 2 సంవత్సరాలుగా ఈ కూటమి ప్రభుత్వం రైతుల పట్ల వ్యవహరిస్తున్న తీరును రాష్ట్ర ప్రజానికమే కాకుండా పక్కన రాష్ట్రాల వాళ్ళు కూడా తెలుసుకుంటా ఉన్నారు. chandrababu naidu గారు ఆయన జీవిత చరిత్రలో ఎప్పుడూ కూడా నిజం చెప్పలేదు. ఆనాడు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పారు, chandrababu naidu గారు ఎప్పుడైతే వాస్తవం చెప్తాడో అప్పుడు ఆయన తల కపాలం పగిలిపోతుందని, ఒక ముని శాపం ఉందని ఆనాడు రాజశేఖర రెడ్డి గారు చెప్పారు. తద్వారానే chandrababu naidu గారు నేటికీ కూడా ఆయన జీవితంలో ఇప్పటికీ 75 సంవత్సరాలు నిండినా కూడా ఇప్పటికీ కూడా అవాస్తవాలను సత్యాలుగా చూపించడంలో ఆయన దిట్ట. గత బషీరాబాద్ కాల్పులు కానివ్వండి రైతుల విషయంలో, ఈనాడు రైతుల పట్ల పడుతున్న ఆవేదన కానివ్వండి, మరీ ముఖ్యంగా చెప్తా ఉన్న రైతు సోదరులకి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే నాటికి ఈ రాష్ట్రంలో వడ్లు 2200 బస్తా, మినువులు 9000 అమ్ముకున్న రైతాంగం నేడు ఏ స్థితిలో ఉన్నదో రైతు ప్రజలందరూ గమనిస్తానే ఉన్నారు.
కానీ మేము వచ్చాకే రైతులు బాగుపడుతున్నారు. అన్నదాత సుఖీభవ ద్వారా 20,000 ఇచ్చాము. ఇన్పుట్ సబ్సిడీ కూడా మేము 24 అవర్స్లోనే వేసాము. కొన్న వడ్లు కూడా మేము కొన్న వెంటనే 24 గంటల్లోనే రైతుల అకౌంట్లో పడుతున్నాయి అంటున్నారు.
అదేగా దాన్ని చెప్తుంది, వీళ్ళది రాజమౌళి సినిమా సెట్టింగ్ లాగా రామోజీరావు వీళ్ళకు గురువు. ఈ tdp ప్రభుత్వానికి, ఈ కూటమి ప్రభుత్వానికి, chandrababu naidu గారికి అందరికీ కూడా రామోజీరావు వీళ్ళకు గురువు. ఈటీవీ ఛానల్ కానీ, ఏబిఎన్ ఛానల్ కానీ, TV5 channel కానీ ఇవన్నీ అవాస్తవాలను వాస్తవాలుగా, వాస్తవాలను అవాస్తవాలుగా చూపిస్తారు.